ఇప్పుడు మీరు చూస్తున్నది కొండల నడుమ ప్రకృతిలో ఇమిడిపోయినట్లుగా ఉన్నటువంటి యాగంటి పార్వతీ పరమేశ్వరులు కలిసి తమ నిజ రూపాలతో స్వయంభూలుగా వెలిసిన ఈ క్షేత్రము నంద్యాల జిల్లాలోని బనగానపల్లికి 15 కిలోమీటర్ల దూరంలో వెలసి ఉంది. కైలాసం నుండి పార్వతీ పరమేశ్వరులు ఈ యాగంటి క్షేత్రంలో ఆవిర్భవించడానికి బయలుదేరుతున్న సమయంలో ఆ క్షేత్రం ఇంకో అర కిలోమీటర్ దూరం ఉందనగానే అమ్మవారికి ఋతుస్రావం జరగటం, ప్రపంచ గమనాన్ని కంటి చూపుతో శాసించగలిగే ఆ జగన్మాత కూడా ఓ స్త్రీమూర్తి కావటం వలన ఆడవారి కష్టాలు ఆ మహాతల్లికి కూడా తప్పలేదు. ఇలాంటి సమయంలో స్వయంభూలుగా ఆవిర్భవించకూడదన్న ఉద్దేశంతో అర కిలోమీటర్ దూరంలోనే అక్కడే కిందకు దిగి అక్కడే భూమి నుంచి గంగను ఉద్భవింపజేసి చిన్న చెలిమను ఏర్పాటు చేసి, అంటే కోనేరుని, అందులోనే ఈ 5 రోజులు పార్వతీ తల్లి స్నానం ఆచరించారని, ఆ పక్కనే ఉన్న శివాలయం కూడా వారే ఏర్పాటు చేసుకుని ఆ 4-5 రోజులు అక్కడే ఉన్నారని ఈ పురాణ చరిత్ర అంతా కూడా అక్కడ ఆలయం దగ్గర బోర్డు మీద రాసిపెట్టి ఉంది. ఇప్పటికి కూడా ఆ మహాతల్లి ఈ బహిష్టు సమయంలో తన చిలికెత్తలతో కలిసి ఈ చెలిమిలోకి వచ్చి స్నానమాచరించి వెళ్తారని చెప్పి కూడా అక్కడ రాసి ఉంది. ఈ నీటిలో స్నానమాచరించడం కానీ కాళ్ళు చేతులు కడుక్కోవడం కానీ భక్తులు ఎవరూ చేయరు. ఈ నీటిని ప్రసాదంగా భావించి ఇంటికి తీసుకెళ్లి ఇంట్లో చల్లుకుంటే మంచిగా జరుగుతుందని చెప్పి అందరూ భావిస్తారు. మనం ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు దగ్గరలో ఏదైనా దర్శనీయ స్థలాలు ఉన్నాయా అని చెప్పి అడగమండి. కనీసం కాస్త దగ్గరగా ఉన్న వాటినైనా మనం దర్శించుకోవాలి. యాగంటి క్షేత్రం వెళ్తుంటే అర కిలోమీటర్ దూరంలో మీకు దారిలోనే పక్కన బోర్డు కనిపిస్తుందండి, పార్వతీదేవి స్నానమాచరించిన చెలిమ కోనేరు అని. అక్కడ నుండి ఒక ఫర్లాంగ్ లోపలికి వెళ్తే మీరు ఈ చెలిమి దగ్గరికి చేరుకోవచ్చు. అక్కడ శివాలయం పక్కనే అన్నదాన సత్రం కూడా ఉందండి. భోజనాలు కూడా పెడతారు ఉచితంగా. తప్పకుండా దర్శించుకోవాల్సిన క్షేత్రాల్లో యాగంటి క్షేత్రం ఒకటైతే, ఆ యాగంటిలో మర్చిపోకుండా చూడవలసిన ప్రదేశము పార్వతీదేవి స్నానమాచరించిన ఈ పవిత్ర కోనేరు. ఓం నమ శివాయ. మీ OmKalki.